నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి సంపూర్ణ పూజా విధానాన్ని తెలియజేశాము. మహాశివరాత్రి మాఘమాసంలో కృష్ణపక్షాన అర్ధరాత్రి వ్యాపకమైన చతుర్దశి తిథిలో వస్తుంది. చతుర్దశి తిథి శివునికి ప్రీతికరమైనది. శివుడు ఆనాటి అర్ధరాత్రి కాలాన కోటి సూర్యప్రభతో లింగాకారంలో ఆవిర్భవించడం చేత దానికి శివరాత్రి అనే పేరు వచ్చింది. దేవపూజ పగటిపూట కాక రాత్రిపూట సాగటం ఈ పండుగ ప్రత్యేకతలో ఒకటి. మహాశివరాత్రి పూజా విధానాన్ని లింగ పురాణంలో వివరించారు. శివరాత్రి నాడు జాగరణ చేస్తూ 4 జాముల్లోనూ 4 సార్లు శివపూజ సాగిస్తారు. మొదటి జాములో శివుణ్ణి పాలతో అభిషేకించాలి, పద్మాలతో పూజ చెయ్యాలి. పెసరపప్పు బియ్యం కలిపిన పులగం వండి శివునికి నైవేద్యంగా అర్పించాలి. ఋగ్వేద మంత్రాలను చదవాలి. రెండవ జాములో పెరుగుతో అభిషేకం చెయ్యాలి. తులసీ దళాలతో శివుణ్ణి అర్పించాలి. పాయసం నైవేద్యంగా పెట్టాలి. యజుర్వేద మంత్రాలు పఠించాలి. మూడవ జాములో నేతితో అభిషేకం చెయ్యాలి. మారేడు దళాలతో శివుణ్ణి పూజించాలి. నువ్వుల పొడి కలిపిన తినుబండారం నైవేద్యంగా సమర్పించాలి. సామవేద మంత్రాలు చదవాలి. నాలుగవ జాములో తేనెతో అభిషేకం చెయ్యాలి. నీలోక్త లాలతో పూజించాలి. కేవలం అన్నం నైవేద్యంగా పెట్టాలి. అథర్వణ వేద మంత్రాలు చదవాలి. అభిషేకం జరుగుతుండగా శివదర్శనం చేయడం మహాపుణ్యప్రదమని చెబుతారు. శివుడు అభిషేక ప్రియుడు కనుక పువ్వులు, పండ్లు సమర్పించడం కన్నా అభిషేకాలతో శివుణ్ణి త్వరగా సంతుష్టుడవుతాడు. మహాశివరాత్రి నాడు అభిషేకం చేసుకోలేని వాళ్ళు లింగ పురాణంలో 8 నామాలతో శివుణ్ణి శివార్చన చెయ్యవచ్చని లింగ పురాణంలో చెప్పబడింది. ఆ నామాలని శివాష్టకమని అంటారు. అందులో మొదటి నామం ఓం భవాయ నమః, రెండవ నామం ఓం శ్రీ సర్వేశాయ నమః, మూడవ నామం ఓం రుద్రాయ నమః, నాలుగవ నామం ఓం పశుపతయే నమః, ఐదవ నామం ఓం ఉగ్రాయ నమః, ఆరవ నామం శ్రీ మహతే నమః, ఏడవ నామం ఓం భీమాయ నమః, ఎనిమిదవ నామం ఓం శ్రీ ఈశాయ నమః అనే ఈ ఎనిమిదంటే ఎనిమిదే నామాలు చెప్పుకుంటూ మంచి గంధం, కమల పువ్వులు, అక్షంతలు, గన్నేరు పూలు, బిల్వదళాలు అనే ఐదిట్లో ఏవి లభ్యమైతే వాటితోనే శివార్చన చెయ్యవచ్చు. ఆఖరిన హే సాంబశివ, నాకు తెలిసినదంతే, దానితోనే నిన్ను అర్చించాను, ఇది నాకు పూర్ణ ఆరాధనమౌగాక, నీ దయ నా యందు సదా నిలుచుగాక, నీకు నా నమస్కారము అని చెప్పుకోవాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.
ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్ కోసమని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.